ఈరోజు భారతదేశ 78వ స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాం. అంతకంటే ముందు అసలు ఎందుకు ఇక్కడ అందరం కూడా సమావేశం కావాల్సి వచ్చింది అనేటువంటి ఒక చిన్న విషయం మాట్లాడుకుందాం. భారతదేశం ఆ రోజుల్లో వైజ్ఞానికంగాను, ధనరాశుల్లోనూ అన్ని విధాలుగా ముందంజలో ఉన్నది. ఈ ధన సంపదను, ఖనిజాలను దోచుకుపోవడాని కోసం ప్రపంచంలోని నాలుగు దేశాల వాళ్ళు భారతదేశానికి రావడం జరిగింది. ఫ్రెంచ్ వారు, పోర్చుగీస్ వారు, డచ్ వారు, ఆంగ్లేయులు. వీళ్ళు నలుగురు భారతదేశానికి వచ్చి భారతదేశంలో వ్యాపార నిమిత్తం వారు దోచుకున్న భారత ఉన్నటువంటి ఖనిజ సంపద అంతా దోచుకుపోయేదానికి ప్లాన్ చేసుకుని వచ్చారు. అయితే వాళ్ళల్లో వాళ్ళకి అంతర్యుద్ధం జరిగి పోర్చుగీస్ వారు ఒక ప్రాంతానికి పరిమితమయ్యారు, డచ్ వారు ఒక ప్రాంతానికి పరిమితమయ్యారు. ఆంగ్లేయులు మొత్తం భారతదేశం మొత్తం divide and rule policy, విభజించు పాలించు అనేటువంటి ఒక సిద్ధాంతాన్ని ఏర్పాటు చేసుకొని భారతదేశంలో ఉన్నటువంటి ఈ రాజులు ఉన్నారు కదా, వాళ్ళలో వాళ్ళల్లో అనైక్యతను సృష్టించి వాళ్ళు లబ్ధి పొంది వ్యాపార అభివృద్ధి చేసుకొని ఆ ఇంగ్లాండ్ దేశం అనేటువంటి వాళ్ళు బాగా అభివృద్ధి చెందడం జరిగింది. అయితే ఈ భారతదేశంలో ప్రజలు అనేక ఇబ్బందులు పడుతున్నారు కాబట్టి స్వాతంత్రోద్యమం నడిచింది. అది మూడు దశల్లో నడిచింది. అది మూడు దశలు: మితవాద యుగం, గోపాలకృష్ణ గోఖలే లాంటి వాళ్ళు. అదేవిధంగా అతివాద యుగం, లాల్, బాల్, పాల్, లాలా లజపతి రాయ్, బాలగంగాధర్ తిలక్, బిపిన్ చంద్రపాల్ ఆధ్వర్యంలో కొంతకాలం జరిగింది. తర్వాత గాంధీ యుగం, అప్పుడు మనకి స్వాతంత్రం రావడం జరిగింది. ఎందరో వీరుల యొక్క త్యాగ ఫలమే ఈనాటి మన యొక్క స్వాతంత్ర ఫలం. ఆ ఆంగ్లేయుల్ని మన భారతదేశం నుంచి తరిమి కొట్టిన దానికోసమే ఈరోజు మనం ఆగస్టు 15వ తేదీన స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాం. కాబట్టి ఈ విషయాలన్నీ కూడా గుర్తుపెట్టుకొని విద్యార్థులందరూ కూడా భవిష్యత్తులో భారతదేశ అభివృద్ధి కోసం మన ప్రభుత్వాలు ఏ విధంగా కృషి చేస్తున్నాయో మీరందరూ కూడా కృషి చేస్తారని, మీ అందరికీ కూడా మంచి భవిష్యత్తు ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.